గొప్పోడు గొప్పోడు.
అత్తయ్య గారు, ఈవిడ అత్తగారుల మీటింగ్ అనుకుంటా తెగ రెడీ అయిపోతున్నారు. రోజు ఉదయాన్నే వెళ్ళడం, మధ్యాహ్నం ఎప్పుడో రావడం భోజనానికి. ఇవాళ ఎలా అయినా సరే ఈవిని వెళ్లకుండా చెయ్యాలి, చెప్తా.
సరే సర్లే.
అమ్మా హరిత, హరిత, నేను పక్కింటి ఆంటీ దగ్గర కబుర్లు చెప్పడానికి వెళ్తున్నా, కాసేపు కూర్చుని వస్తా, వంట చేసి మధ్యాహ్నానికల్లా.
ఆ అత్తయ్య గారు ఉండండి అత్తయ్య గారు, నేను వస్తున్నా.
నువ్వెక్కడికమ్మా?
మీకు తెలీదా అత్తయ్య గారు, కొత్తగా కోడళ్ళ మీటింగ్ పెట్టారంట. మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు. అక్కడ అత్తగారులు ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, అత్తగారులతో ఎలా పనులు చేయించుకోవాలి, ఇవన్నీ చెప్తున్నారంట. నేను కూడా ఈ రోజు నుంచి వెళ్తున్నాను.
అమ్మ బాబాయ్, నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఏమైంది అత్తయ్య గారు?
అమ్మా నీరసంగా ఉంది కానీ వద్దులే, ఇద్దరం ఇంట్లోనే ఉందాం, నువ్వు ఉండు నాకు తోడుగా.
ఈ ఒక్కరోజు వెళ్ళొస్తా.
లేదమ్మా, కడుపంతా నొప్పిగాను ఏదో చాలా నీరసంగా ఉంది, ఇద్దరం ఉంటాము, నాకు తోడుగా ఉండు నువ్వు కూడాను.
సరే అత్తయ్య గారు. బాగా అయింది, లేకపోతే రోజు నేను పనులు చేసుకుంటుంటే ఈవిడ మాత్రం ఉదయాన్నే వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుని మధ్యాహ్నానికి వస్తుంది. తిక్క తీరి.